Hello friends, welcome back to my channel Amazing Ammu. ఇవాళ వీడియోలో మనము ఉసిరికాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఇక్కడ నేనైతే ఒక ఐదు పెద్ద సైజు ఉసిరికాయల్ని, ఒక నాలుగు పచ్చిమిర్చిని అయితే తీసుకున్నానండి. వీటిని బాగా వాష్ చేసుకోవాలి. ఇంకా అలాగే ఇడ్లీ పాత్రలోకి కొద్దిగా వాటర్ని తీసుకొని ఇడ్లీ ప్లేట్లో ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్లు ఉసిరికాయల్ని పచ్చిమిర్చిని కూడా బాగా ఉడికించుకోవాలి. ఇవి ఉడకడానికి ఒక fifteen to twenty minutes time అయితే పడుతుంది. అవి అలా బాగా ఉడికేలోపు మనము ఇంకో స్టవ్ పైన కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ కొద్దిగా కొద్దిగా మెంతులు తీసుకొని బాగా వేపుకొని మిక్సీ చేసి పౌడర్ చేసుకొని పెట్టుకోవాలండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు. ఇంకా తర్వాత అలాగే ఒక చిన్న నిమ్మపండు సైజ్ అంతా చింతపండుని తీసుకొని బాగా వాష్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసి నానపెట్టుకోవాలి. ఈలోపు వీటిని పక్కన పెట్టేసుకొని ఇక్కడ మనము ఉడికిన ఉసిరికాయలనైతే బాగా చల్లార్చుకోవాలి. అవి కొద్దిగా చల్లారాక బాగా ఇలా బ్రేక్ అయి ఉంటాయండి. ఇలా బ్రేక్ అయిన వాటిని స్లోగా మనము పల్పునంతా పక్కకు తీసుకోవాలి. ఇంకా అలాగే ఆ సీడ్స్ని అయితే తీసి పక్కన పెట్టేయాలి. ఇలా సపరేట్ చేసుకున్న పల్పుని ఇంకా అలాగే పచ్చిమిర్చిని కూడా ఒక మిక్సర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని బాగా మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ వీడియోలో చూడండి, బాగా చల్లారాక అవి తంటట అవే ఒక ఇలా సపరేట్ సపరేట్ క్యూబ్స్ లాగా మనకు పల్ప్ అంతా సపరేట్ అవుతుందండి. ఇలా బాగా చల్లారాక మనము వాటిని వన్ బై వన్ సపరేట్ చేసుకోవాలి. ఆ పల్పుని సీడ్స్ని సపరేట్ చేసుకొని ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్లు మిక్సీలోకి వేసుకొని మరి మెత్తటి పేస్ట్లా కాకపోయినా ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అయితే ఇలా పేస్ట్
ఎక్స్ట్రా వాటర్ ఏం యాడ్ చేయకుండా ఇలా మిక్సీ చేసి పెట్టుకోవాలండి. ఇంకా ఇప్పుడు ఇంకో స్టవ్ మీద మనము పోపు తయారు చేసుకోవాలి. ఒక వెజల్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని ఆవాలు, జీలకర్ర, ఒక ఆరేడు రెబ్బలు వెల్లుల్లి, రెండు మూడు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకొని పోపు బాగా వేగాక మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఉసిరి పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఇంకా ఇప్పుడు మన టేస్ట్కి తగ్గట్టు కొద్దిగా కారం పొడి అయితే ఎక్కువ యాడ్ చేసుకుంటే అప్పుడు టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఎండుమిర్చి పౌడరు, ఇంకా అలాగే మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని, కొద్దిగా పసుపుని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇంకా ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసుకున్న ఆవాలు మెంతుల పౌడర్ని కూడా యాడ్ చేసుకొని నానబెట్టుకున్న చింతపండు రసం కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా క్విక్గా తయారవుతుంది. Thank you for watching.